బంటపల్లి సోమనాథ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మూడవ జతగా నాలుగవ జత వారు బయలుదేరి రావాలా. జోటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్. బంటపల్లి సోమనాథ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అలాగే గత సంవత్సరం రికార్డు తొలగిపోతే వెయ్యి రూపాయలు కన్సలేషన్ బహుమతి
గోదారి గట్టు మీద
ప్రకటించిన వారు గౌరవనీయులు పెద్దలు కె తిమ్మగురుడు గారు. పదిహేడు రౌండ్లు పూర్తి చేసి రెండు వందల నలభై తొమ్మిది అడుగులు, పద్దెనిమిది రౌండ్లు పూర్తి చేస్తే వెయ్యి వేల కన్సలేషన్ బహుమతి.
గోదారి గట్టు మీద గోరింట కెట్టుకున్న సందమామావే. గోదారి గట్టు మీద రామసలక.
రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ముప్పై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, సోమనాథ్ గారు, పిఆర్ పిల్లి జత ప్రదర్శనలో ఉన్నాయి మూడవ జతగా. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్. బంటపల్లి సోమనాథ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల ఇరవై సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ కేకలు
Sheikh Mohammed Rafi hi bro. Suresh Reddy గారు ఓకే బ్రో, ఇప్పుడు వస్తుంది చూడండి.
పైన కొంచెం సైడ్ రను. కేకలు
ఆ.
ఆహాహా! ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
బాలేష్ రెడ్డి గారు హాయ్. బాలేష్ రెడ్డి గారు హాయ్ అండి.
జ్యోతిర్ రామకృష్ణారెడ్డి గారు డి రంగాపురం అండ్ కంబైండ్ బొండపల్లి సోమనాథ్ గారు పిఆర్పల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జతగా బాబు మా కమిటీ వాళ్ళు తెలియజేశారు, ఆ కంచె చేతులు లేండి నేను అవి అలవాటు ఉంటే ఇంటికాడ మిగిలింది ఆ పనులు.
కొత్తకోట గ్రామం, డోన్ మండలం, అనంత నంద్యాల జిల్లా వారు.
నాలుగవ జత వారు వచ్చి కాడిగట్టల నిఖిల్ కుమార్ గారు, నందకిషోర్ గారు, కల్లమాడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు. ఐదవ జత సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత ఐదవ జత జ్యోతూరు రామకృష్ణారెడ్డి గారు, దూరంగాపురం అండ్ కంబైండ్ వెంకటరాజు వీరయ్య యాదవ్ గారు, సింగటపల్లి వారు. మంచి కాంపిటీషన్ జత.
ఐదవ నంబర్ ఇదే జత యజమాని అండి. హెవీ కాంపిటీషన్ జత. Thank you bro Balesh Reddy గారు, కొత్తకోట, డోన్ మండలం, నంద్యాల జిల్లా లొకేషన్ అండి.
ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పి మహేష్ గారు, నారాయణపురంలో పందెం లేదు బ్రో.
మొదటి స్థానంలో కొనసాగుతున్న కల్లూరు పాపనాయుడు గారి ఎడ్ల జత కన్నా రెండు నిమిషాల నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. నాలుగవ జత వారు వచ్చి కాడగట్టారా?
Kiran Kumar Reddy hi bro.
Kiran
Jagan గారు హాయ్. సాయి దండుబోయిన హాయ్ అండి. నడిమింటి నరసింహ గారు హాయ్. బోరెడ్డి కేశవరెడ్డి రాలేదు బ్రో.
ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కల్లూరి రామసుబ్బనాయుడు మెమోరియల్ కల్లూరి పాపనాయుడు గారు, వాసాపురం గ్రామం, ఎల్లనూరు మండలం, అనంతపురం జిల్లా వారి జత కన్నా నిమిషం రెండు నిమిషాల యాభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
మణి గారు ఎస్ బ్రో, ఐదో నెంబర్గా బరిలోకి దిగుతాయి. హెవీ కాంపిటీషన్ జత జూటూరు రామకృష్ణారెడ్డి అండ్ కంబైన్డ్ వీరయ్య యాదవ్ గారు సింగనగుట్ట వారి జత అండి.
ఆహాహాహాహా.
కంబైన్డ్ జతగా హెవీ కాంపిటీషన్ జత అధీరా అండ్ బ్లాక్ బుల్ అండి. మైలగిత్త రెండు మంచి కాంపిటీషన్ జత. న్యూ కేటగిరీ విభాగంలో ఎక్కడికి వెళ్ళినా రెండు మూడు నాలుగు స్థానాలు సాధిస్తూ వస్తున్నటువంటి జత.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి.
కాడి వైజ్ ఐడియా లేదు బ్రో, ఒకసారి చూసి మళ్ళీ చెప్తాను దేవా గారు.
నాలుగో జత వారు వచ్చి కాడి కట్టాల.
Okay bro, okay, thank you.
కేకలు విజల్స్. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీరు ఇటు చివరికి వచ్చి మరలా అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు అడుగుల ఐదు ఇంచుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
నాలుగవ జత వారు వచ్చి కాడిగడ్డాల. అశ్వత్థం నారాయణ స్వామి ఆశీస్సులతో నిఖిల్ కుమార్ గారు, నందకిషోర్ గారు, కలుమడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు. ఐదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత ఐదవ జత. పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మీరు అటు చివరికి వెళ్ళి తిరిగి మూడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
ఎస్ బ్రో, చింతలపల్లి వచ్చినాయి బ్రో.
నాలుగవ జత వారు బయలుదేరావాలి. ఐదవ జత వారు సిద్ధంగా ఉండాలా?
ధర్మవరం మండలం, సత్యసాయి జిల్లా. రామానాయుడు గారు.
అన్నా అటు చివర బాబు ఎటువంటి వాళ్ళు చాలా నుంచి దూరం నుంచి వచ్చారు, మీరు ఇబ్బంది పడుతున్నారు, కొంచెం సైడ్ జరగాలి మీరు. ఆహాహాహా అన్నా ఎద్దులు వచ్చినప్పుడు కొంచెం వెనక్కి జరగాలి మీరు. నాలుగవ జత వారు వచ్చి కాడిగట్టాలా? నిఖిల్ కుమార్ గారు, నందకిషోర్ గారు, కలుమడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు. ఐదో జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? మంచి కాంపిటీషన్ జత. ఇప్పటి వరకు మూడు చోట్ల పాల్గొంటే మూడు చోట్ల కూడా మూడో బహుమతి సాధించినటువంటి జత మరి. పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పద్మూడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో మూడు అడుగుల నాలుగించుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
Thank you for coming live అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Chakri bulls YouTube channel నుంచి చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నాలుగవ జత వారు బయలుదేరావాలా?
ఒంగోలు జాతి గ్రూపుల్లో షేర్ చేయండి అండి. Chakri bulls.
మంచి పోరాటమే కొనసాగిస్తున్నాయండి.
అన్నా సారథులు జాగ్రత్త, మీరు ఎద్దులు రన్నింగ్ ఉన్నప్పుడు ఎద్దులు చేపట్టేరాదు. సమయం ఐదు నిమిషములు. పన్నెండు రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ఆల్రెడీ పోగులోనే ఉందండి. లెఫ్ట్ సైడ్ గిత్త మంచి ప్రదర్శన ఇస్తుంది.
నాలుగవ జత వారు బయలుదేరి రావాలా? సమయం నాలుగు నిమిషములు.
లెఫ్ట్ సైడ్ బుల్లుబు పిఆర్ పల్లి గిత్తకి పోగులోనే ఉంది.
పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
Thank you thank you for coming live అండి. సిగ్నల్ కొంచెం వీక్ ఉంది.
నాలుగవ జత వారు బయలుదేరి రావాలా? నిఖిల్ కుమార్ గారు, నందకిషోర్ గారు, కలుమడి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారు.
నిజమే బ్రో సురేష్ రెడ్డి గారు మంచి ప్రదర్శన ఇస్తుంది లెఫ్ట్ సైడ్ బుల్లు.
సమయం మూడు నిమిషములు.
కుమార్ నాయుడు గారు హాయ్, thank you అండి, thank you for coming live. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
పద్నాలుగవ రౌండ్ నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు శ్రీరంగాపురం అండ్ కంబైండ్ బంటపల్లి సోమనాథ్ గారు పిఆర్పల్లి వద్ద ప్రదర్శనలో ఉన్నాయి.
హాయ్ అన్న మహేష్ అన్న, thank you for coming live అన్న. లైవ్లోకి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు మహేష్ అన్న.
సమయం రెండు నిమిషాలు. అన్న మీరు అటు చివరి తిరగద్దండి, ఒకసారి నిలవండి అన్న, కంప్లైంట్స్ ఇస్తున్నారు.
A V R bull channel hi.
అన్న దయచేసి అవతల photo సైడ్కి వెళ్ళాలా?
Sikkam Nageswara Reddy గారు హాయ్. మిథున్ ఒంగోలు బుల్స్ అధినేత అయినటువంటి మహేశ్వర్ రెడ్డి గారు thank you అండి, thank you for coming live. బాగున్నా బాగున్నా అన్న మహేష్ అన్న,
అన్న నాలుగో జత వచ్చి గాడి కట్టాలి మీరు.
మీరు ఎలా ఉన్నారు? ఎక్కడ పందానికి పోలేదా?
నందకిషోర్ గారు కలుమడి గ్రామం సింగనమల అనంతపురం జిల్లా.
లెఫ్ట్ సైడ్ పిఆర్ పల్లి గిత్తండి, మంచి ప్రదర్శన ఇస్తుంది. హెవీ స్పీడ్, కట్టుకు పోగేసుకుని కూడా తోలుతుంది.
పదహైదవ రౌండ్ నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పద్దెనిమిది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. సమయం ఒక్క నిమిషంలో ఉన్నది.
Thank you thank you అండి మణి గారు. లైక్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్, ఎక్కువ మందికి రీచ్ అవుతుంది.
సమయం నలభై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. సమయం ఇరవై సెకండ్లు.
జూటూరు రామకృష్ణారెడ్డి గారు వెల్ వెరీ గుడ్ రెండో దిక్కు తోలారు.
సమయం పది సెకండ్లు. ఐదు సెకండ్లు. సమయం పూర్తయినది.
అర్జున్ యాదవ్ గారి హాయ్ అండి. ఎస్ అండి, లెఫ్ట్ సైడ్ పిఆర్ పల్లి.
శ్రీ జోపూర్ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జె రామకృష్ణారెడ్డి గారు, డీరంగాపురం గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కమాండ్. బసవగిరి స్వామి ఆశీస్సులతో బంటుపల్లి సోమనాథ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత లాగిన దూరం నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మూడవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగు వేల ఆరు వందల యాభై ఏడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి మూడవ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగవ జత వారు బయలుదేరాలన్నా అశ్వత్థ నారాయణ స్వామి ఆశీస్సులతో నిఖిల్ కుమార్ గారు. అన్న జాగ్రత్త అన్న, ఇట్లా ఇటు ఇటు సైడ్ పెట్టు అన్న, బండి ఇటు సైడ్ పెట్టుకో, కొంచెం ముందుకెళ్ళు. నందకిషోర్ గారు, కల్లుమడి గ్రామం, సింగనమలమైన అనంతపురం జిల్లా వారు. నంద్యాల జిల్లా డోన్ మండలం కొత్తకోట గ్రామంలో లక్ష్మీ చెన్నకేశవ స్వామి పండుగ శుభ సందర్భాన ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల్లో భాగంగా కని విని ఎరుగని రీతిలో దాతల సంపూర్ణ సహకారంతో న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతి యాభై వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు కీర్తిశేషులు ఎం నారాయణ గౌడ్, కీర్తిశేషులు లక్ష్మీదేవమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు ఎం మురళీకృష్ణ గారు, ఎక్స్ మార్కెట్ యార్డ్ చైర్మన్. రెండో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు కొత్తన్న వారి కొత్తరాయుడు, కీర్తిశేషులు పుల్లమ్మ గారి కుమారుడు కొత్తన్న గారి లక్ష్మణ గారి కుమారులు డాక్టర్ మనోహర్, డాక్టర్ శ్రీనివాసులు గారు. మూడవ బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు ఇచ్చినటువంటి గౌరవ పెద్దలు కీర్తిశేషులు ఎం నారాయణ గౌడ్, కీర్తిశేషులు నారాయణ, కీర్తిశేషులు చిన్నమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు డాక్టర్ ఎం రామ్మోహన్, ఒంగోలు వాటి పశుపోషకులు. నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయల దాత కీర్తిశేషులు వేల్పుల బోధయ్య, వేల్పుల కృష్ణన్న గారి కుమారుడు కీర్తిశేషులు వేల్పుల కొండయ్య ఎక్స్ సర్పంచ్ వాళ్ళ జ్ఞాపకార్థం వీరి సోదరులు వేల్పుల గంగాధర్, వేల్పుల చంద్రన్న యాదవ్ సర్పంచ్. ఐదో బహుమతి పదివేల రూపాయల దాత కీర్తిశేషులు బసిరెడ్డి గారు చెన్నారెడ్డి, కీర్తిశేషులు రామలక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వీరి కుమారుడు బి సూర్యప్రకాష్ రెడ్డి.